అగ్ని ప్రమాదంలో ఇల్లు దగ్ధం, రోడ్డున పడిన గిరిజన కుటుంబం. కోవూరు మండలం పోతిరెడ్డిపాలెం గ్రామంలోని తిప్ప గిరిజన కాలనీలో బుధవారం రాత్రి విద్యుత్ షార్ట్ సర్క్యూట్ తో ఇల్లు దగ్ధమైంది. ఆ సమయంలో భార్యాభర్తలిద్దరూ గ్రామంలో దినసరి కూలీలు కూలీ డబ్బుల కోసం వెళ్లారు. ఆ సమయంలో ప్రమాదం జరిగింది. ప్రమాదం ఇంటిలోని వస్తువులు అన్నీ పూర్తిగా దగ్ధమయ్యాయి. పనులకు వెళ్లి సంపాదించుకున్న నగదును కూడబెట్టుకుని బీరువాలో దాచుకోగా అవి కూడా ఈ ప్రమాదంలో బుగ్గయ్యాయి. దీంతో బాధితులు బోరుమని విలపిస్తున్నారు. రోడ్డున పడ్డ తమని ప్రభుత్వం ఆదుకోవాలని బాధితులు కోరుతున్నారు.
గొడ్లు
కాగితాలు చూపిరా, కాగితాలు. అదిగో టీవీ కాడ ఇంకా పొగ వస్తుందా?
పెట్టుకున్నాం. 80,000 తెచ్చి బాకీ కట్టాలని చెప్పి 80,000 పెట్టుకున్నారు. అమ్మ జీతం కూడా మొన్న మంగళవారం రోజు అమ్మ జీతం తెచ్చి కూడా నా చేతికే ఇచ్చారు. బీరువాలో పెట్టిన నేను. అమ్మ పొదుపు కాగితాలు, మా అన్న డబ్బులు, మా అన్న 10,000 తెచ్చి ఇచ్చాడు, అవి కూడా ఇంట్లోనే పెట్టి పెట్టిన. రాత్రి అదే అనుకోకుండా అసలు భలే తమాషాగా జరిగిపోయింది. పిల్లకాయలు నేను ఇంట్లోనే పడుకున్నాం అయ్యా మేము. ఎట్ట జరిగిందో ఏందో అసలు ఏం అర్థం కాలేదు. అందరిని పిలుచుకునే లోపల అంతా మొత్తం కాలిపోయింది. ఆ? ఏం చేయాలి? ఇన్ని సంపాదించుకుంటే మళ్ళీ ఇదంతా ఎట్ట సంపాదించుకోగలం మేము అసలు? టీవీయే 70,000, 80,000. మరి 2 నెలలే అయింది దాన్ని డ్యూలో తెచ్చుకున్నాం మళ్ళీ దాన్ని.